తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, పూజ ఉదయం చేస్తాము, సాయంత్రం పూట కూడా దీపం పెట్టుకునే అలవాటు కొంతమందికి ఉంటుంది. ఏ సమయంలో చేస్తే ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది? దాంతోపాటుగా ఇంట్లో ఎవరు చేయాలి? ఆ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ చేయాలా లేకుంటే పురుషు, అంటే ఆడవారు చేయాలా మగవారు చేయాలా? అసలు మనకి శాస్త్రం ఏమైనా చెప్పిందా దీనికి సంబంధించి?
మీరు మొదట అడిగిన ప్రశ్నకి శాస్త్రం దాకా అక్కర్లేదమ్మా, మనం ఆలోచిద్దాం. భోజనం పొద్దున్న చేయాలా సాయంత్రం చేయాలా?
మధ్యాహ్నం చేస్తాము, నైట్కి
అంటే పొద్దున, మధ్యాహ్నం అంటే పొద్దున, పొద్దున చేస్తాం, రాత్రి చేస్తాం, రాత్రి చేస్తాం కదా కదా.
పొద్దున్న, సాయంత్రము చేస్తాం.
పూజ కూడా అంతే.
రెండు పూట్ల చేయాలి.
అయితే పొద్దున ఎక్కువగా బరువుగా తింటాం, సాయంత్రం కొంచెం తేలిగ్గా తింటాం.
తేలిగ్గా తింటాం. అమ్మ, ఇందులో అందరూ చేయాల్సిన అవసరం ఉంటుందా?
ఇందులో అది చెప్తున్నా. అందువల్ల తప్పనిసరిగా రెండు పూటలా పూజ చేయడం అన్నది పద్ధతి. అయితే చాలామంది సాయంత్రం పెద్దగా పూజ చేయరు, చాలా తేలికగా దీపం పెట్టి ధ్యానం చేయడము, తేలిగ్గా పూజ చేస్తారు.
ఓకే.
అయినా తప్పు లేదు.
ఓకే.
ఉదయమైనా సరిగ్గా పూర్తిగా చేయాలి. అది కూడా నిజంగా మనకి పెద్దలు చెప్పినటువంటిది ఏమిటంటే సూర్యోదయ సమయంలో చేయడం చాలా మంచిది. ఉదయం ఎంత పొద్దున్నే వీలైతే, మరి తెల్లారుజామున కాదు. ఒక కార్తీక మాసం ధనుర్మాసాల్లో తప్ప మిగిలిన సమయంలో తెల్లారుజామున చేయాలని నేను చెప్పలేదు. అప్పుడు ధ్యానాలు అవి చేసుకోమన్నారు. పూజ మాత్రం సూర్యోదయం తర్వాతే. అందులో సంధ్యావందనం చేసేవాళ్ళు వాళ్ళు కూడా సూర్యోదయ సమయానికే చేయాలని చెప్పడం జరిగింది. కనుక ఆ సమయాలు చికాకుగా ఉంటాయి. సాధారణంగా పిల్లలు ఉంటే, జ్వరం వచ్చిన వాళ్ళు ఉంటే, ఏడిచేటి పిల్లలు ఏడిచే టైం అదే కదమ్మా అసలు సంధ్య వేళ.
అవును.
పొద్దున కొంచెం బాగానే ఉంటారు కానీ సాయంత్రం అసలు సంధ్య వేళ అయితే పిల్లలు ఏడుస్తారు, రోగం వచ్చిన వాళ్ళు చికాకు పడుతూ ఉంటారు, ఇంట్లో కాస్త మానసికంగా సరిగ్గా లేని వాళ్ళు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ ఉండే సమయాలు. కనుక ఈ సమయంలో మనం దైవం మీద దృష్టి పెట్టడం గనక ప్రారంభించినట్టయితే ఇవన్నీ సర్దుబాట్లు అయిపోతాయి మొదటి నుంచి అది అలవాటు చేస్తే. అందుకని సంధ్యా సమయంలో దీపం పెట్టడము, ప్రార్థన చేయడము. అందరూ దీపం పెట్టక్కర్లేదు గనక ఒకళ్ళు దీపం పెడితే మిగిలిన వాళ్ళందరూ అక్కడ కూర్చొని దండం పెట్టుకోవడము, తోచిన నామం చదువుకోవడము, స్తోత్రాలు చదువుకోవడము, మొత్తానికి దైవ ధ్యానంలో సమయం గడపమని చెప్పారు ఉదయం సాయంత్రం కూడా. మీరు ఇంకోటి అడిగారు, ఆడవాళ్ళు చేయాలా మగవాళ్ళు చేయాలా?
అయితే దానికన్నా ముందు కొంతమంది కొన్ని మాటలు నేను విన్నానమ్మా. కొన్ని కమ్యూనిటీస్ మాత్రమే పూజ చేయాలి, నిత్యం పూజ అందరూ చేయాల్సిన అవసరం లేదు, అంత ధూపదీప నైవేద్యాలు పెట్టి అంత పూజ చేయాల్సిన అవసరం అందరికీ లేదు, కొన్ని కమ్యూనిటీస్ అంటే బ్రాహ్మణ కమ్యూనిటీ మాత్రమే చేయాలి అనేది విన్నానమ్మా. అది కరెక్టేనా?
తప్పమ్మా, అందరూ చెయ్యొచ్చు.
ఎవరైనా చేయాలి,
అయితే ఉదాహరణకి ఇప్పుడు పొలంలో పనిచేసుకోవడానికి వెళ్ళే వాళ్ళు ఉన్నారమ్మా. పొద్దున ఇప్పుడైతే 10 నుంచి 5 దాకా ఎండలో చేస్తున్నారు, కానీ పూర్వకాలం అయితే తెల్లారుజామున వెళ్ళి 9, 10 కల్లా ఎండ వాళ్ళకి లెక్క, పొద్దెక్కడమే లెక్క.
తెల్లవారుజామున.
పొద్దెక్కే టైంకి ఇంటికి వచ్చి మళ్ళీ ఆ తర్వాత 4ంటికి వెళ్ళి పొద్దుగుకే టైంకి ఇంటికి రావడం, అలా చాలా చల్లబాటు వేళ శరీరం అలసిపోకుండా చక్కగా చేసుకునేవాళ్ళు. అట్లాంటి వాళ్ళని నువ్వు షోడశోపచార పూజ చెయ్యి అంటే కుదరదు గనక వాళ్ళు చెయ్యకపోయినా పర్వాలేదన్నారు. ఖాళీగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు,
అంతే తప్ప వాళ్ళు చెయ్యకూడదు అని కాదు.
కూడదని లేదు. Exemption is different from banning.
Yes.
ఈ రెండింటికి మధ్య ఉన్న డిఫరెన్స్ తెలియక చాలా problems. Exempted is different, banned is different.
Yes.
చెయ్యొద్దు అని ఎక్కడా చెప్పాల, చక్కగా చెయ్యొచ్చు, అందరూ చెయ్యొచ్చు. అసలు కమ్యూనిటీస్ అంటే అందరూ చేయాలమ్మా. ఇప్పుడు వీళ్ళు అన్నం తినాలి, వీళ్ళు అన్నం తినకూడదు అని ఎవరి గురించి చెప్తున్నారమ్మా? శరీరానికి ఆహారం ఎంత అవసరమో మానసిక ఆరోగ్యానికి ధ్యానము పూజ అంత అవసరం. ఎవరికి అక్కర్లేదు, అందరూ చేయొచ్చు. కాకపోతే వాళ్ళు చేసేటటువంటి పనులను బట్టి, వాళ్ళకున్న వృత్తి ధర్మాలను బట్టి వెసులుబాట్లు కలిగించారు, కొన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కలిగించారు, కొన్ని రకాలైన ఇబ్బందులు లేకుండా మీరింత మాత్రం చేసినా చాలు అని చెప్పి వాళ్ళకి మనసుకి ఎగ్జంప్షన్ ఇచ్చారు అంతే.
ఎగ్జామ్షన్ ఇచ్చారు.
అంతే తప్ప
ఇది వీళ్ళే చేయాలి, ఇది వీళ్ళు చెయ్యకూడదు నియమం లేదు.
చెయ్యకూడదు అన్నది లేదమ్మా, ఏమీ లేదు. తప్పనిసరిగా అయితే ఈ చెయ్యగలిగినటువంటి చెయ్యవచ్చని చెప్పిన కమ్యూనిటీస్ అని చెప్పారే, వాళ్ళు కూడా రోజు చేస్తున్నారా అమ్మా? అంటే ఉన్నమాట సత్యం మాట్లాడుకోవాలి ఎప్పటికి కూడా.
అదే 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 అదే.
మీరన్న కమ్యూనిటీస్లో నిత్యం షోడశోపచార పూజ చేస్తున్నారా?
అది ప్రశ్నించుకోవాలి, ఆలోచించుకోవాలి.
అది ఈ మాటలు మాట్లాడేవాళ్ళు ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. తొందరపడి మాట అనడం చాలా తేలికమ్మా. తర్వాత ఈ చేసేవాళ్ళు రోజు స్నానం చేసి వంట చేసి చేసినటువంటి వంటని దేవుడికి నివేదన చేసి నివేదన చేసింది మాత్రమే తినేటటువంటి వాళ్ళు ఉన్నారా? అందరూ కొద్దిమంది ఉన్నారు, లేరంటల్లా. అందరూ లేరు కదా.
అవును.
ఏదన్నా అంటే మా ఉద్యోగం మా ధర్మం అని అంటున్నారు. అందువల్ల ఇది సమాజాన్ని విడదీసి ఏదో రకంగా ముక్కలు చేసి ఒకళ్ళ మీద ఒకళ్ళని ఉసిగొల్పడానికి చేసేటటువంటి ప్రయత్నాల్లో భాగం తప్ప ఇది నిజంగా ఎక్కడ లేదు. వీళ్ళు చెయ్యొచ్చు, వీళ్ళు చేయకూడదని లేదు. ఎవరికి వీలైనట్టు వాళ్ళు చేయొచ్చు. ఆ కుమ్మర భీముడు ఉన్నాడే, అన్నమాచార్యులు పూజించినటువంటి అతను దేంతో పూజించాడు? రోజు కుండలు తయారు చేస్తూ ఆ కుండలు చేసిన తర్వాత వచ్చేటటువంటి మట్టి చివరిగా ఉన్నటువంటి దాన్ని ఇట్లా చేతులు నలిపేస్తే చివరి మట్టి కొంత వస్తుంది. ఆ మట్టితో చిన్న చిన్న పువ్వులు చేసి ఈ పూలనే ఆయనకు అర్పించాడు. చేసిన పూలని ఆయనకి ప్రత్యక్షమయ్యాడు, ఆయన అనుగ్రహించాడు కదా.
అవును.
అందువల్ల ఎవరికి వీలైనట్టు వాడు చేయమన్నారు కానీ ఇట్టాగే చేయాలన్న నియమం అయితే లేదమ్మా, అదే లేదమ్మా.
వీళ్ళే ఇది చేయాలనేది లేదు ఎక్కడ.
అతన్ని మామూలు పూలు దొరికితే వెళ్ళి తీసుకొచ్చి పూలు తీసుకొచ్చి దేవుడికి పెట్టకూడదని చెప్పలేదే అతనికి.
అవునవును.
అవన్నీ ఇంట్లో చేసుంటాడు, ఇక్కడ కూడా చేస్తూ ఒక పువ్వు చేసి ఈ పువ్వు కూడా ఇస్తున్నాను అని ఉంటాడు. అంత మాత్రాన ఎవరిని వద్దని చెప్పలేదు, అందరూ చేయొచ్చు. చెయ్యకూడని పరిస్థితులు ఉన్నాయి.
అంటే అశౌచం వచ్చినప్పుడు అట్లాంటప్పుడు చేయొద్దన్నారు తప్ప అది ఎవరికైనా పాటించాలి.
అది ఎవరైనా పాటించాలి కమ్మా.
వీళ్ళు వాళ్ళు అన్నటువంటి భేదం లేదమ్మా. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, చాలా సందర్భాల్లో మళ్ళీ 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 చెప్తాను నేను, ఎన్నిసార్లు చెప్పమన్నా చెప్తా. సనాతన ధర్మంలో మనుషుల్ని ఈ రకంగా విభజించిన పద్ధతి లేదు. వారి వారి వృత్తి ధర్మాలు, మానసిక పరిస్థితులు, శారీరక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, వీటన్నింటినీ కూడా పరిగణనలోకి తీసుకుని ఇది వీరికి ఉపయోగం, ఇది వీరికి ఉపయోగం కాదు అని చెప్తున్నారు. లేదు నేను దాన్ని అధిగమిస్తానంటే ఎవరూ కాదనలా, అంతే తప్ప నో వన్ is banned.
ఓకే.
కొన్ని ఉన్నాయి వీళ్ళు వీళ్ళు పనికిరారు అని చెప్పినటువంటి వాళ్ళు కమ్యూనిటీ ప్రకారం లేదు, వాళ్ళు చేసే పనులను బట్టి ఉంది, చేసిన పనులను బట్టి ఉందే తప్ప కమ్యూనిటీ ప్రకారం కాదు.
ఓ.
అంచేత ఇట్లాంటిది లేదు, ఈ సోషల్ బ్యానింగ్ అన్నది లేదు. మీరు ఇంకొకటి అడిగింది ప్రధానమైనటువంటిది, ఆడవాళ్ళ మగవాళ్ళ.
ఆడవారా మగవారా?
పూర్వకాలం శుభలేఖలు ఎట్లా ఉండేవమ్మా? శుభలేఖ అంతా రాసిన తర్వాత పైన ఏమనుండే, ఎవరి పేరు మీద ఇచ్చేవారు?
మగ కుటుంబ
ఇంటి పెద్ద ఎవరుంటే వాళ్ళ పేరు మీద ఇచ్చేవారు.
స్త్రీ అని చెప్పి వాళ్ళ పేరు మీద ఇచ్చి
శ్రీ సహకుటుంబ వారు కుటుంబం, అంతే.
వారి కుటుంబ సభ్యులందరూ.
అంతే తప్ప మిసెస్ అండ్ మిస్టర్ అని కానీ, మిస్టర్ అండ్ మిసెస్ అని కానీ, XYZ అని కానీ వీళ్ళందరివి ఉండేవి కాదు. కనుక ఎవరు ఇంటికి యజమాని ఎవరు అంటే ఎవరు యజ్ఞం చేస్తారో అతడు యజమాని. అంటే పూర్వం యజ్ఞం అంటే బ్రహ్మాండంగా జంతువులు తీసుకొచ్చి అంతంత ఆర్భాటం చేయడం కాదు, రోజు ఇంట్లో హోమం చేయడమే. అగ్నికార్యం ప్రతి వాళ్ళు చేసేవాళ్ళు పూర్వం.
పూర్వం.
అలాంటి చేసేటటువంటి చోట ఎవరు చేస్తారో వాళ్ళే చెయ్యాలి ప్రధానంగా అని. కనుక ఇంటికి శుభలేఖ ఇచ్చేటప్పుడు ఒకళ్ళ పేరు మీద ఇచ్చారే, అట్లాగే పూజ ఒకళ్ళు చేస్తే సహకుటుంబానామని చెప్తారు కనుక ఆయన కుటుంబం అంతా అందులో వచ్చేస్తుంది.
అమ్మా.
కనుక ఇంట్లో ఒక్కరు చేస్తే ఇంటి యజమాని ఎవరో వాళ్ళు చేస్తే చాలు. ఆ యజమాని అన్న పదంలోనే ఈ ఇంట్లో ఈ అగ్నికార్యం, పూజ ఇత్యాదులన్నీ నేను చేస్తాను అన్నవాడికి యజమాని అని పేరు. ఆయన చేస్తే చాలండి. పూజ నిజానికి మగవాళ్లే చెయ్యాలి. ఈ కాలంలో ఆడవాళ్ళకి వంటింటితో పాటు పూజ గృహం కూడా ఇచ్చేసి సుఖపడిపోతున్నారు మగవాళ్ళు.
అవును.
కాకపోతే నియమాలు మాత్రం చెప్తారు. ఆడవాళ్ళు తులసి కొయ్యకూడదు, ఆడవాళ్ళు గంట కట్టకూడదు, ఆడవాళ్ళు అది చేయకూడదు, ఆడవాళ్ళు ఇది చేయకూడదు. ఓకే ఓకే ఒప్పుకుందాం, వాళ్ళు చేయకూడదు, చాలా సంతోషం. వాళ్ళని చెయ్యొద్దంటే మీరు చెయ్యండి, వాళ్ళు మానేస్తారు.
<laughs>
ఏమ్మా వీళ్ళు చేయకపోతే కదా వాళ్ళు చేస్తున్నారు.
అవునమ్మా. అవునవును.
పూజ నేను చేస్తానని ఆయన కూర్చుంటే గంట ఆయన కొడతాడు.
ఈవిడెందుకు కొట్టాలి?
అదే ఆయన కూర్చోపోబట్టే కదా!
పోబట్టే కదా, లేకపోతే గంట కొట్టడానికి పిలుచుకురావాలా?
అదే కదా! హ్మ్. మరి ఆడవాళ్ళు ఏం చేయాలి?
ఆడవాళ్ళు అమరిస్తే చాలు, అమరిస్తే చాలు.
పూజకి సంబంధించి అన్ని అమరిస్తే
వీళ్ళకి ఏదన్నా జపాలు చేసుకోవచ్చు, తప్ప స్తోత్రాలు చదవచ్చు, అన్ని రకాలు చేసుకోవచ్చు.
హ్మ్.
అదే దీపం ఉంది అక్కడ, ఆ దీపం ఉన్న చోటే అదే అగరొత్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ ఉన్న చోట కూర్చుని వీళ్ళు ఇంట్లో ఆడవాళ్లే కాదు, పిల్లలు పెద్దలు, ఓ కుటుంబంలో ఇవ్వాళ్ళంటే ఇద్దరు ఒంటికాయ సుంటు కొమ్ముల్లాగా ఉంటున్నారు, కానీ ఓ 25 మంది ఉండేవాళ్ళు కదా.
ఆ!
ఇంతమంది ఉంటే ఏం చేసేవాళ్ళమ్మా? అందరూ పూజ చేసుకోవాలని ఉండదు, ఎవరికి వాళ్ళకి ఆత్మోద్ధారణ కావాలని ఉండదా?
అవును. అవును.
అంచేత ఇంటికి పెద్దెవరో వాళ్ళు పూజ చేస్తే మిగిలిన వాళ్ళందరూ అక్కడికి వచ్చి వాళ్ళు చేయవలసినటువంటివన్నీ స్తోత్రాలు అవన్నీ అక్కడే చేసుకుంటారు, అదే పూజాగృహంలో చేస్తారు. మళ్ళీ ఇంకో దీపం పెట్టడం అలాంటివి చేయరు, మళ్ళీ ఇంకో నైవేద్యం పెట్టడం, మళ్ళీ ఇంకొకటి అన్నీ సెపరేట్గా చేయడం ఉండదు.
హ్మ్.
ఆయన చెప్పేశాడు కదా, ఒక ఆయన మొత్తం అందరికీ ఒక సంకల్పం చెప్పేశాడు కదా, సహకుటుంబానం అంటే.
అవును.
మళ్ళీ నువ్వు వేరే సంకల్పం చెప్పుకుంటే ఈ కుటుంబంలో సభ్యులు కారా మీరు?
హ్మ్.
నేను చెప్తూ ఉంటాను, చాలాసార్లు చెప్పాను. ఎక్కడ దేవాలయాలకు వెళ్ళి పూజ చేయించుకుంటూ భర్త పేరు భార్య పేరు చెప్పి సహకుటుంబానామని చెప్పిస్తారు. అంటే భార్య కుటుంబం వేరు, భర్త కుటుంబం వేరు అన్నమాట. మరి విడిపోకుండా ఆ దేవుడు అనుగ్రహం వల్ల విడిపోతున్నారు,
<chuckles> సహకుటుంబానం అంటే సరిపోతుంది.
సరిపోతుంది. పిల్లల పేర్లు, అందరి పేర్లు వీళ్ళు చెప్పించుకుంటున్నారు, వాళ్ళు చెప్తున్నారు, బాగా శాస్త్రోక్తంగా చేస్తున్నారని తెలిసేటట్టుగా వాళ్ళు అడిగి చెప్పిస్తున్నారు.
అవునవును.
దానివల్ల నిజంగా ఆ దైవానికి అక్కడ శక్తి ఉండి ఆ మాట ఉచ్చరించేటటువంటి ఆయనకు ఉపాసనా బలం ఉంటే దాని కారణంగా కుటుంబాలు విడిపోతున్నాయి అంటూ ఉంటాను నేను.
హ్మ్.
ఇది చెప్పకూడదు, ఒక్కళ్ళే ఎప్పుడు చెప్తారు, ఇది శాస్త్రం దాకా వెళ్ళకుండా. ఇది శాస్త్రం చెప్పిన మాట. ఇంకా మామూలు వ్యవహారాలు ఏం చెప్తారంటే, మామూలుగా ఇల్లు కలిసి అందరూ కలిసికట్టుగా ఉండడానికి ఒకే పూజ గది, ఒకే వంటిల్లు ఉండాలి.
ఒకే వంటగది.
ఎవరికి వాళ్ళకి విడిగా వండుకుంటూ ఉంటే వేరు కుటుంబాలు ఉన్నట్టే.
అంతే.
సత్రంలో ఆ పక్కన కుంపటి పొయ్యి పెట్టుకున్నొకడు, ఈ పక్కన పొయ్యి పెట్టుకున్నొకడు వండుకున్నట్టు ఒకే కప్పు కింద ఉన్న వీళ్ళ వంట వీళ్ళది, వాళ్ళ వంట వాళ్ళది అంటే విడిగా ఉన్నట్టే లెక్క.
హ్మ్.
కనుక ఒక్కళ్ళే ఇంటి యజమాని ఎవరు, ఆయన చేయడానికి వీలు కాలేదు, ఆయన పొరుగురు వెళ్ళారు. ఇంట్లో ఇంకోళ్ళు చేస్తారు, ఇంకొకళ్ళు చేసినా ఒకళ్ళే చెయ్యాలి.
హ్మ్. ఎవరుంటే వాళ్ళు.
ఎవరైనా ఎవరుంటే వాళ్ళు ఒక్కళ్ళే చెయ్యాలి. లెక్క ప్రకారం అయితే మన శాస్త్రం ప్రకారం మగవాళ్లే చెయ్యాలమ్మా. మగవాళ్ళు చేయలేని పరిస్థితుల్లో ఆడవాళ్ళు చేయాలి. చెయ్యొచ్చు, చెయ్యకూడదని చెప్పలా, గమనించాలి.
చెయ్యొచ్చు. అవును.
ఈ మాట ఇప్పుడు మగవాళ్ళు చెయ్యాలి అనగానే వెంటనే ఆడవాళ్ళు చెయ్యకూడదు అని చెప్పేటటువంటి వాళ్ళు, మేమెందుకు చేయకూడదని వాదనకు వచ్చేవాళ్ళు, ఈ రెండు పక్షాలు ఉంటాయి. అలాంటిది ఏమీ లేదు,
ఆడవాళ్ళు కూడా చేయొచ్చు.
చెయ్యొచ్చు. వాళ్ళు ప్రధానం, ముఖ్యంగా ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలమ్మా. ఆ డ్యూటీ చేసేవాళ్ళు లేనప్పుడు ఇంకోళ్ళు వాళ్ళ డ్యూటీ చేస్తారు, మానేయరు.
ఆ!
ఎవరు చేసినా అందరికీ వర్తించేట్టు చేస్తారు. కుటుంబానికంతా ఒకళ్ళే చేస్తారు. లేదు నాకు స్తోత్రం, నాకు రాముడు అంటే ఇష్టం, మీరు ఏదో లక్ష్మీనారాయణ పూజ చేశారు, రామాష్టోత్రం చదవలేదు, నేను రామాష్టోత్రం చదువుకుంటా, నేను లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు, తప్పేం లేదు. కానీ మళ్ళీ దీపం పెట్టి మళ్ళీ ఇంకొక ప్రమిద పెట్టి ఇలాంటివి చేయకూడదు. చేస్తే కుటుంబం విచ్ఛిన్నం అవ్వడం అక్కడే మొదలు.
రైట్ అమ్మా, సంతోషం. నమస్తే.
నమస్తే అమ్మా.